హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు గణేష్ నగర్ అండి, నియర్ హోసన్న మందిర్ దగ్గర అయితే అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే సేల్ వచ్చింది. మీరైతే చూడొచ్చు. ఎంటర్ అవ్వగానే హాల్ అండి, T V setting area, full furnished house, cupboard work కూడా ఉంది, పిఓపి కూడా ఉందండి. థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. మీరు చూసేది వచ్చేసి హాల్లో పిఓపి డిజైన్, ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు ఎలా ఉందని. టీవీ సెట్టింగ్ ఏరియా అండి ఇది. కిచెన్, బెడ్రూము, పూజ గదికి ఎంట్రన్స్ అండి. ఆర్చ్ లాగా అయితే డిజైన్ అయితే ఇచ్చారు మనకి. ఇది వచ్చేసి కిచెన్, చూడొచ్చు మీరు కిచెన్లో కూడా ఎలా ఉందని చెప్పేసి. కిచెన్ పక్కన మనకు స్టోరేజ్ ఏరియా కూడా.